అవ్వ చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, ఊకుంటే పానం పోతుంది. ఏందయ్యా గిది? పోలీసులే న్యాయం చేస్తారని నమ్మితే గాలే మోసం చేయబట్టే. ఓసారి అయితే గిది చూడుర్రి, మీకే సమజైతుంది.
మా దగ్గర అవసరమైన డబ్బులు తీసుకొని ఎక్కడి డబ్బులు అని చెప్పేసి ఎగ్గొట్టడము, భయభ్రాంతులకు గురి చేయడము.
మమ్మల్ని బెదిరిస్తుంది. ఏడ రోడ్ మీద ఉన్నా కానీ, ఏడ మాట్లాడుతున్నా కానీ బెదిరిస్తుంది డ్రెస్ మీదనే.
నీ అంత చూస్తా, నీ అంత చూస్తా, నీ పోలీసు నేను ఏమని చేయగలుగుతా, నీ అంత చూస్తా, నేను ఎన్కౌంటర్ చేస్తా.
మేము తినడానికే ఇబ్బంది ఉంది సార్ మాకు. మేము సేవింగ్ చేసుకున్న డబ్బులు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం సార్ మేము. Please sir, Revanth Reddy sir, మీరు ఎక్కడున్నా మాకు న్యాయం చేయండి సార్, ప్లీజ్ సార్.
గది కథ. మహానటి లెవెల్ యాక్టింగ్ చేస్తున్న గీ కానిస్టేబుల్ పేరు నాగమణి, వాళ్ళ ఇంటైన పేరు వరుణ్. ఈమె కాలపత్తర్ పోలీస్ స్టేషన్లా కానిస్టేబుల్ లెక్క చేస్తుంది. అయితే ఈమె ఇండ్లిప్పిస్తా అని చెప్పి దగ్గర దగ్గర 10 మంది తాన కోటి రూపాయల దాకా వసూలు చేసిందట. కానీ ఎన్ని రోజులైనా ఇల్లు రాకపోయేసరికి మేము మోసపోయినాంరో దేవుడా అంట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అస్సలు నిజం బయట. అంటే నిన్న మేడం మీడియా ముంగట్టుకొచ్చి మాట్లాడిందంతా ఉత్తముచ్చట్నే. అందరి చెవుల పెద్ద పెద్ద కాలీఫ్లవర్ పెడదామని చూసింది, కానీ బాధితులు వచ్చి కంప్లైంట్ ఇచ్చే వరకల్లా అస్సలు నిజం బయటపడ్డది. ఇంకీమె శింగారానికి మీరెవరికైనా కంప్లైంట్ ఇస్తే నేను పోలీస్ని ఏదైనా చేస్తా అనే బెదిరింపులట. ఈమె మీద కేసు ఫైల్ చేసిన ఎస్ఐ శివకుమార్ మీద దుమ్మెత్తి పోషుడట. గిట్లుంది గీ కిలాడి కానిస్టేబుల్ కథ. ఏం కొలువులు చేస్తారో ఏమో గాలకే అర్థం కావాలి. మా బతుకులు ఆగం చేస్తందుకే ఉన్నారు గిసొంటి పోలీసులు అనుకుంటా కామెంట్లు పెడుతురు గీ ముచ్చట ఎరికైనోళ్ళు. చూడాలి మళ్ళీ బాధిత కంప్లైంట్ ఏడుదాకా పోతుందో, ఎంతమందికి న్యాయం అవుతుందో, ఈ కిలాడి కానిస్టేబుల్ కథ ఏడుదాకా పోతుందో.
పిల్లలకి బట్టలు లేక వాళ్ళు ఇచ్చిన బట్టలు వేసుకుంటున్నాను తెలుసండి.
ఆమె ఎంతమంది ఉసురు పోసుకుంది మీకు ఐడియా ఉంది కదా?
జాబ్ ఇప్పిస్తాను, బోర్ లేదని బోర్ వేపిస్తా అని చెప్పేసి అప్పటికప్పుడు బంగారం తాకట్టు పెట్టించి తీసుకెళ్ళిండు. ఎంత నరకం చూసినామో మాకు తెలుసు.
ఇప్పుడు ఇస్తుందా ఆమె?
తిని తినక గంజి నీళ్ళు తాగిన పిల్లలు మేము.
ఇక్కడ రా, ముందుకు రా.
నేను ఏమి మాట్లాడడని నానా విధాలుగా ఆడుకుంటుంది. నేను ఇయ్యలేదంటే ఏం చేస్తారు మీరు అని బెదిరించింది. ఇంటికి వెళ్ళి అడిగితే భర్త పైన పెట్టుకొని లేడని చెప్పింది. పిలిపించి అడుగు అని. మా దగ్గర ప్రూఫ్స్ లేవు, ఫోన్ పోయింది, ఏం చేయాలో అర్థం కాదు. ఈరోజు డిగ్రీ చేసి ఈరోజు ఆ బాకీలు తీర్చడం కోసం బాత్రూమ్లు కడిగే పని చేస్తున్నా, హౌస్ కీపింగ్ వర్క్ చేస్తున్నా ఈరోజు మా బాకీ తీర్చడానికి.
నీకెంత ఆమెకి ఎంత ఇవ్వాలి?
మీ పట్ల ఎంత ఇవ్వాలి?
ఎంత ఇవ్వాలి?
మొత్తం 7 లక్షల పైన ఇవ్వాలండి. వేరే వాళ్ళ దగ్గర అడగొచ్చి మరీ ఇప్పించినాం. అంత నమ్మించండి మమ్మల్ని.
సమ్ముఖంగా తెలియజేయడం ఏమనగా, నిన్న మేము పొప్తి నాగమణి కాలాపత్తర్ ఉమెన్ కానిస్టేబుల్ గారు మా మీద ఒక అభియోగం చేశారు. ఆ అభియోగం అవాస్తవము, అది ఫేక్. వాస్తవంగా ఆమె మా దగ్గర 75 లక్షల రూపాయలు, అక్షరాల 75 లక్షల రూపాయలు మా దగ్గర ఇద్దరు ఆలుమూలు కలిసి తీసుకొని మమ్మల్ని చీటింగ్ చేశారు. చీటింగ్ చేసిన తర్వాత నేను ప్రాపర్గా వాళ్ళకి నోటీస్ కూడా ఇచ్చాను. నోటీస్ ఇచ్చిన తర్వాత ఒక 2 మంత్స్ వెయిట్ చేశాను. 2 మంత్స్ వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు నాకు రిప్లై కూడా ఇవ్వలేదు. రిప్లై ఇవ్వకపోయేసరికి నేను ప్రాపర్గా కోర్టుకి వెళ్ళాను. కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నాకు ఆ ఇంటి మీద ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత కోర్టు కూడా వాళ్ళకు ఒక పేపర్ పంపిస్తుంది. ఆ పేపర్ తీసుకొని నా ఇంటికి వచ్చేసి విట్నెస్లని భయభ్రాంతులకు గురి చేసింది. దాని తర్వాత వల్గర్గా లాంగ్వేజ్ మాట్లాడి మా ఆవిడది వేలు కూడా చెయ్యి కూడా ఇరగొట్టింది.
నా చెయ్యి ఇరగొట్టింది.
దాని తర్వాత అదే రోజు నేను మేడిపల్లి పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ కూడా చేశాను. కంప్లైంట్ చేస్తే ఆ రోజు తన మీద ఎఫ్ఐఆర్ చేయలేదు. జూలై 1 రోజు ఎఫ్ఐఆర్ ఏం చేయలేదు. నాకు మాత్రం ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చి పంపించారు. ఆమె 4th July రోజు వెళ్ళి అదే పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే నా మీద అప్పుడు ఉన్న సిఐ గారు నా మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి నా మీద సమ్ సెక్షన్లు ఏదో రాశారు. రాసిన తర్వాత నేను ప్రాపర్గా హైకోర్టుకి వెళ్ళాను.
మేము లీగల్
హైకోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత సాక్షుల్ని భయభ్రాంతకు గురి చేసింది. బాబురావు అనే ఆయన ఇంటికి వెళ్ళేసి నీ అంతు చూస్తా, నీ పని అయిపోయింది, నీవు ఇప్పటికైనా మర్యాద ఒప్పుకుంటే నీకు ఎఫ్ఐఆర్లకి వెళ్ళి పేరు తెప్పించేస్తా.
మేకల పేరు తీపేస్తా. రాజశేఖర్ ఆయనను కూడా బెదిరించింది.
రాజశేఖర్ అనే విట్నెస్ దగ్గరికి వెళ్ళేసి ఆయన్ని కూడా బెదిరించింది. బెదిరించేసి నీ చిన్న బాబు ఉన్నాడు, నీ బాబు నీ అంతు చూస్తా, నీ బాబును అదే అవుతుంది ఇది అవుతుంది అని చెప్పేసి ఆయన్ని ఒక భయభ్రాంతకు గురి చేస్తుంది.
లంచ కొడుక ముండ కొడుక అని మాటలు మాట్లాడుతుంది, బెదిరిస్తుంది.
ఆమె టోటల్గా సార్ ఆమె యూనిఫామ్ అడ్డం పెట్టుకొని నేను ఒక్కోనే కదా సార్
మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
ఇంతమందిని భయభ్రాంతులకు గురి చేసి ఇంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఇంతమంది బాధితులు ఉన్నాం సార్. ఆమె ఇదంతా ఆమె యూనిఫామ్ ముసుగు లోపల ఇదంతా వ్యవహారం నడిపిస్తుంది.
మాకు న్యాయం చేయండి, మాకందరికీ ఆ డిపార్ట్మెంట్ చూసుకొని.
భార్య భర్తలు ఇద్దరు చీటర్స్. ఆమె మీద నేను ఆల్రెడీ రాచకొండ పిఎస్ సిపి గారికి కలిశాను, జానకి మేడం దగ్గరికి వెళ్ళాను, ఏసీపీ గారికి కలిశాను, హైదరాబాద్ సిపి గారికి కలిశాను, కాలపత్తర్ డీసీపీ గారికి కలిశాను, మన మదీనా కూడా చెత్త.
జానకి మేడం దగ్గరికి వెళ్ళాము, అందరినీ కలిసాము, కానీ మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. చెత్త బజారా.
సార్ నమస్కారం సార్, నా పేరు సతీష్ గౌడ్ సార్. నాతో పాటు జాబ్ చేస్తుండే వరుణ్ అతను, ఇద్దరం ఒకటే కంపెనీలో జాబ్ చేస్తుండే మేము. నేను మిడిల్ క్లాస్, నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళకు నేను ఏదైనా పొదుపు చేసుకున్నామని చెప్పి సేవింగ్ చేసుకున్న డబ్బులు, నేను జమ చేసుకున్న డబ్బులు ఉండే సార్ నా దగ్గర. కొద్దిగా ఏదైనా ల్యాండ్ తీసుకున్నామని నేను అనుకున్నా సార్. అయితే తక్కువలో నేను ఇప్పిస్తాను నీకు, షాద్నగర్లో నా దగ్గర ఆల్రెడీ నా దగ్గర ల్యాండ్ ఉంది సతీష్, అక్కడ తీసుకొని నీకు తక్కువ ఇన్స్ట్రుమెంట్లో నేను ఇప్పిస్తాను, నేను బోడుప్పల్ ఆల్రెడీ ఇల్లు కడుతున్నా అని చెప్పిండు. వాళ్ళ మేడం కానిస్టేబుల్ సార్. సరే కానిస్టేబుల్ మేడం ఒక డిపార్ట్మెంట్ నుండి మాకు న్యాయం జరుగుతుంది, అన్యాయం ఏమి ఉండదు అనుకొని నేను నమ్మి డబ్బులు ఇవ్వడం జరిగింది సార్. నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చినా మమ్మల్ని ఇక్కడ మల్లన్న టెంపుల్ గవర్నమెంట్ స్కూల్ కాడికి రమ్మంటుండే. నేను మా మిస్సెస్ పిల్లలను తీసుకొని వస్తుండే సార్, డబ్బులు ఇస్తుండే. తీసుకున్న తర్వాత మళ్ళీ మేడం చెప్పినా అన్న అంటే నేను తెలుసులే, నేను చెప్పుకున్నా, ఆమెకు తెలుసా అని అన్నాడు. తర్వాత మళ్ళీ డబ్బులు అడగడానికి ల్యాండ్ ఇప్పించలేడు, ఇటు మాకు డబ్బులు ఇవ్వలేదు సార్. ఎప్పుడైతే మాకు ఆయన మీద అనుమానం వచ్చినప్పుడు మేము అడిగినాం. అడగడం వల్ల ఆయన ఏమన్నాడు, చెప్పుకోపో, వాళ్ళు చెప్పుకుంటూ చెప్పుకోపో, ఏ పిఎస్లో చెప్పుకుంటూ చెప్పుకోపో, మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చుకోపో నా గురించి అని చెప్పిండి. తర్వాత మళ్ళీ నా గురించి వేరే మంగళాడి పిఎస్లో ఎస్ఏ సార్తో నా ఇంటి మీదకి దౌర్జన్యంగా ఇద్దరు కానిస్టేబుల్ వచ్చింది సార్. నా ఇల్లు నా ఇల్లు మంగళహాట్ పిఎస్లో కానిస్టేబుల్ ఎస్ఐ వాళ్ళకి తెలియదే తెలియదు సార్. నేను నాంపల్లి డివిజన్ వచ్చి సీతారాంబాగు నేను ఉండేది అక్కడ. నాది హబీబ్నగర్ పిఎస్ వస్తుంది సార్. తర్వాత నాకు తెలిసిన మందని పంపించిన సార్, ఇట్లా మంగళహాట్ పిఎస్ కన్నా వచ్చిర్రు అన్న ఇట్లా సంగతి అంటే ఆ సార్ మాట్లాడిండు, లేదు ఇది నాగమణి అని కానిస్టేబుల్ వచ్చి మాకు ఇట్లా చెప్తే మేము పంపించినాము అని చెప్పింది. నేను మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తెల్లారి నా ఇంటి మీదకి వచ్చింది సార్ వాళ్ళు. మళ్ళీ నన్ను ఎన్కౌంటర్ చేస్తా, ఎక్కువ తక్కువ మాట్లాడితే లోపల వేపిస్తా నేను అని చెప్పడము. నా ఇద్దరు నా చిన్నపిల్లలు ఉన్నారు సార్, నాకు దీనికి సంబంధించిన న్యాయం చేయండి సార్, భయం అవుతుంది సార్ నాకు.
స్కూల్కి పంపించాలన్నా కష్టం అవుతుంది సార్ మాకు.
ప్లీజ్ సార్, నాకు న్యాయం జరగాలి sir, please sir. Revanth Reddy sir, CM sir, హోంమంత్రి సార్, మాకు న్యాయం చేయండి సార్.